బహుశా ఈ వీడియోలో నాకు తెలిసి నేను ఏదైనా మాట్లాడితే కొంతమందికి కోపం రావచ్చు, కొంతమందికి బాధ కలగవచ్చు, కొంతమందికి ఇంకోటి ఇంకోటి జరగవచ్చు. ఎలక్షన్ కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలి ఐదు అని క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు కొంతమంది నెగిటివ్ ఉంటారు కదా, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటేయమంటారు. దేనికిరా అంటే సినిమా టికెట్లు ఏంది, వాళ్ళని కదిలిచ్చేది ఏంది, వాళ్ళని అసలు కదిలియొచ్చా, ఆ మందు చూడండి ఎట్లాంటి మందు అమ్ముతున్నాడు, ఆ మందు అట్టయింది, లేకపోతే డబ్బులు ఎందుకు మాకు, డబ్బులు ఇస్తూ ఉంటారు, డబ్బులు ఇవ్వచ్చట, అప్పులు చేసి అలా డెవలప్మెంట్ కావాలా, మా మాకు ఉపాధి లేకపోయా, నువ్వేం చదివావురా అంటే ఇంటరు, డిగ్రీ, మిడిల్ ర్యాపు, డిగ్రీలు మిడిల్ ర్యాపులు, లేకపోతే ఇంటర్ చదివిన వాళ్ళకి ఇయ్యర్రా జాబులు, లేకపోతే నువ్వేదేం పని చూసుకోవాలంటే మాకేదైనా చూపించాలిగా, చూపిస్తాడు రా, చూపిస్తాడు. తొందరగా ఎందుకు, ఐదేళ్ళు అన్నీ అద్భుతాలు జరిగిపోకూడదురా బాబు. మేము ఇంకా ఈ పనులు ఈ పనులు చేసాంరా. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, వైద్య వ్యవస్థ విద్యా వ్యవస్థ గవర్నమెంట్ పరిధిలో తీసుకొచ్చి పూర్తి స్థాయిలో దాన్ని ప్రక్షాళన అనేది ఎట్లాంటి అకౌంటబిలిటీ అనేది ఒకటి తీసుకొచ్చావురా. జగన్మోహన్ రెడ్డి గారు నీకే ఆరోగ్యానికి ఏ ఇబ్బంది వచ్చినా ఈయనున్నాడు అని ఒక అన్నలాగా నీకు గుర్తొస్తాడు రా వెంటనే. విద్య అనేది రేపు పొద్దున్న నీ పిల్లోళ్ళు ఎవరైనా పుడితే ఎక్కడో కార్పొరేట్ స్కూల్లో బాగలేక ఇంకోటి ఇంకోటి నీ దగ్గర డబ్బులు లేక వాళ్ళు ఫీజులు కట్టలేదని నీ పిల్లోళ్ళు వెనక్కి పంపించి ఆ నొప్పి తెలియకుండా ముందు జాగ్రత్తగా విద్య అనేది పూర్తి స్థాయిలో గవర్నమెంట్ పరిధిలో తీసుకొచ్చి ఇంగ్లీష్ మీడియం కానీ ఐబీ సిలబస్ అని ఇవన్నీ ఇంప్లిమెంట్ చేశాడు రా. ఇదిరా బాబు మన మనకు కావాల్సింది. మనకి డెవలప్మెంట్ అనేది విద్య అందిస్తే ఆటోమేటిక్గా వాళ్ళే డెవలప్ అవుతారు రా. నువ్వు ఇప్పుడు డిగ్రీ కూడా కానీ ఏదో నీకేం తెలిసిద్దిరా, డిగ్రీ అన్న అయితే లేకపోతే ఇంటర్ చదివిన మధ్యలో ఏదో లాపిన ఏదో ఉంటారా, వాళ్ళందరికీ ఏం తెలిసిద్దిరా ఆయన విలువ. సరే డిగ్రీ చదివిన వాళ్ళకి వాళ్ళకి జాబులు లేవు బోబులు లేవు అది ఇదంటే ఓవర్ నైట్ ఎవరో చదువు చెప్పుకునేది ఎందుకు, అన్ని గవర్నమెంట్ ఇవ్వలేదు కదరా జాబులు, ఎవరి పని వాడు చేసుకుంటా ముందుకెళ్ళాలరా. అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలా. ఓవర్ నైట్ నీకు డిగ్రీ అయిపోగానే అవకాశాలు రావురా. మన దేశ స్థితిగతులు మనమేమో ఒక్కొక్కరం పది మందిని ఇరవై మందిని కన్నాం రా. అప్పటి నుంచి మన దేశ పాపులేషన్ ఎంత, మన పరిస్థితులు ఎంత, మన ఆర్థిక వ్యవస్థ ఎంత, ఇదన్నీ ఆలోచించాలరా అంటే నాకు అవన్నీ తెలీదు, నాకు అవన్నీ తెలీదు అయ్యో పవన్ కళ్యాణ్ చెప్పాడు అరాచకం అని, పవన్ కళ్యాణ్ వేధిస్తున్నాడు అన్నాడు, ఇట్లాంటి మాటలు మాట్లాడేవాళ్ళు. నీ ఇంట్లో మంచి జరిగిందా అని ఆలోచించడం మాత్రం మర్చిపోయారు. నీ ఇంట్లో మంచి అంటే ఆ పింఛనో లేకపోతే ఇంకోటి ఇంకోటి డబ్బులో లేకపోతే ఇంకోటి ఇంకోటి విద్య ఆరోగ్యం బాగాలేకపోతే ఏదైనా ఆరోగ్య సురక్ష ద్వారా డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చి డాక్టర్లు చూసిందో ఇటువంటి కార్యక్రమాలు గుర్తు తెచ్చుకుంటారా నాయనలారా అంటే ఈ తప్పితే మిగిలినన్ని ఆలోచించారు. పోలవరం ప్రాజెక్ట్ చాలా వరకు అయినా కదా కంప్లీట్ చేసింది, మా దగ్గర వెలుగొండ ప్రాజెక్ట్ అయినా కదా కంప్లీట్ చేసింది, పోర్టులు నాలుగు అయినా కదా కట్టిస్తుంది, సచివాలయాలు అయినా కదా తీసుకొచ్చింది ఆ వ్యవస్థ.
ఎన్ని వ్యవస్థలు తీసుకొచ్చాడు. బాధాకరమైన విశేషం ఏంటంటే, అత్యంత దారుణమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా ఉండి ఉంటే ఇట్లా జరిగేదా? టన్నుల్లో భయం అంటే ఎందుకు చూపించాడు. ప్రభుత్వ ఆసుపత్రులకి, ప్రభుత్వ విద్యాలయాలకి టన్నుల్లో భయం అంటే ఏం చూపించాడు, అకౌంటబిలిటీ అంటే చూపించాడు. నిన్న చూడండి శ్రీకాకుళంలో ఏం జరిగింది.
దగ్గర అందరికీ నమస్కారం అండి. హైవే మీద రణస్థలం, ఆ రణస్థలం హెడ్ క్వార్టర్ లో వాళ్ళు బీర్ ఫ్యాక్టరీ, బీర్ కంపెనీలో పనిచేసుకుంటూ ఆ రిలీవింగ్ బయటకు వస్తుండగా లారీ యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు దెబ్బ. గవర్నమెంట్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తే కనీసం ఇంతవరకు డాక్టర్స్ కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ కనీసం దగ్గర రాలేదు. చూడండి, మేము వచ్చి వన్ వన్ అవర్ అబౌవ్ అవుతుంది, కానీ పట్టించుకోవట్లేదు. ఇది ఈ ప్రభుత్వం తాలూకా హాస్పిటల్ తాలూకా విధి విధానాలు. దయచేసి ఇది కొద్దిగా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి దీనిపై కొద్దిగా చర్య తీసుకుంటారని కోరుతున్నామండి.
ఇంకోటి ఇంకోటి అతను బెడ్ మేము పడుకున్న అతను వీడియో మీకు చూపించట్లేదు. Because అది ఎంత దారుణం అంటే యూట్యూబ్ కూడా వైలేషన్ అవుతుంది, అది కమ్యూనిటీ గై గైడ్ లైన్స్లో వైలేషన్ అవుతుంది, ఏదైతే వైలెన్స్ మనం ప్రమోట్ చేస్తున్నాం అన్నట్టుగా. అందుకని ఆ వీడియో నేను నీకు మీకు చూపించట్లేదు. రెండు కాళ్ళు అనేవి ఇరిగిపోయి రక్తం, అసలు రెండు కాళ్ళు ఏం లేవు. అసలు ఆ వీడియో ఎంత దారుణంగా ఉందో. శ్రీకాకుళం దరిదాపులు యాక్సిడెంట్ అయితే శ్రీకాకుళం ప్రభుత్వ ఆసుపత్రికి అతను తీసుకుపోతే అక్కడ డాక్టర్లు ఎవరు పట్టించుకోవట్లే. ఆ వీడియో చూడండి, కాళ్ళు కాళ్ళు ఇరిగిపోయిన పడిపోయిన రోడ్డు మేము పడిపోయిన వీడియో నేను మీకు చూపించట్లేదు. అది ఇంకా చాలా దారుణంగా ఉంది, మీకు కళ్ళ నీళ్ళు వచ్చేస్తా ఆ వీడియో కానీ చూపిస్తే.
ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు. చూడండి, ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. అయ్యా చూడండి, హాస్పిటల్ మొత్తం ఖాళీగా ఉంది, ఒక్కసారి ఎవరు పట్టించుకోవట్లేదు.
అర్థమైందా?
హాస్పిటల్ చూడండి.
ఆసుపత్రి మొత్తం ఖాళీగా ఉంది, ఎవ్వరు పట్టించుకోవట్లేదు, అక్కడ ఉన్న స్టాఫ్ ఎవరు మమ్మల్ని దగ్గరకు తీసుకోవట్లేదు అని చెప్పి చాలా బాధపడిపోతా ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఎవరైనా కానీ ఇలాంటి చేశారా? మీ ఆరోగ్యానికి భద్రత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్నగా, తమ్ముడుగా, మామగా, తమ్ముడు అన్న అన్నిటికీ మీ కొడుగ్గా కూడా ఉన్నాడు. అది భద్రత అంటే. ఇది మనసులో నుంచి ఆవేదన కలిగిన మాటలు ఇవి. ఎందుకు ఈ మాట అన్నానంటే, మనిషికి కావాల్సింది ఇంకోటి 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 కాదురా స్వామి. నీ ఆరోగ్యం చచ్చిపడిపోతే నీ చూపించడానికి డబ్బులు కావాలి, నీకు పెద్ద కొడుకులాగా ఒకడు ఉండాలి, నీ తండ్రో నీ ఇంట్లో ఎవరో ఒకరు నీకు చూపించడానికి డబ్బులు ఇవ్వాలి. అవి డబ్బులు లేనప్పుడు ఏం చేస్తారు సామాన్యుడు అనేవాడు? నిజంగా బాధ ఆవేదన కలిగి ఈ వీడియో చేస్తుంది. నేనేదో జ చంద్రబాబు నాయుడు మీద చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో, పవన్ కళ్యాణ్ మీద కోపంతో ఇట్లాంటి ఇట్లాంటి మాటలు కాదు, పవన్ కళ్యాణ్ గారి మీద కోపంతో కాదు.
అకౌంటబిలిటీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్య వ్యవస్థ మీద, విద్యా వ్యవస్థ మీద ప్రక్షాళన చేసుకుంటూ దాంట్లో తీసుకొచ్చిన విధానాలు ఎవరైనా ఆలోచించారా? ఎంతసేపు ఆ కొంతమంది ఉన్నారు ఆ ఉద్యోగుల్లాగా, వాళ్ళు మాకు రాలే డబ్బులు, మాకు రాలే డబ్బులు అని చెప్పి సామాన్యుల్ని చెడగొట్టి దొబ్బారు. మీకేం మీకు వచ్చే జీతాలు లక్షల లక్షలతోటి ఆడైనా మంచి కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకుంటారు. వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళకి ఎవరు చూపించాలి? వీళ్ళ మైండ్ సెట్ని రబ్ చేసి పారేశారు. వీళ్ళ మైండ్ సెట్ని పూర్తి స్థాయిలో మార్చి పడదొబ్బారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఎవరు చూపించాలా? ఎవరు పట్టించుకోవాలా? మనిషి ఉంటే రేపు పొద్దున్న దేనికేం పనికొస్తాం. మనిషి చచ్చిపోయి పనికి రాకుండా పోతే ఏమైంది? గంట నిల్చోబెట్టినా కూడా ఇంకా ఎవరు డాక్టర్లు కానీ ఎవరు పట్టించుకోవాలి. Where is the accountability? Jaganmohan Reddy గారు బాత్రూమ్ దగ్గర పోయి ఫోటోలు తీయమంటే మేము బాధపడిపోతాం. ఆ వీడియో కూడా ఉంది విజయనగరంలో. అది ఎందుకులే అని నేను అప్పుడే చూపించలే. రెండు నెలలకి ఏమైంది ఎందుకు ఐదు అని చెప్పి నేను అది చూపించలేదు. విజయనగరంలో చిన్నపిల్లలు పాస్కి వెళ్తుంటే ఆడ బాత్రూమ్లన్నీ నిలిచిపోయి వాసన వస్తుంది సార్, మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి నిన్న వీడియో ఒకటి వచ్చింది. మీ ఇంట్లో మంచి జరిగిందంటే మీ ఇల్లు గురించి ఆలోచించండి రా. ఊర్లో వాళ్ళ ఇల్లు ఎందుకురా? ఊర్లో వాళ్ళు ఏదో ఏదో జరిగిపోయింది, ఏదో అరాచకం అంటే మీ ఇంటికి వచ్చేవాడిని కాల్ చేశారు ఎవడైనా? మీ ఇంటికి వచ్చి ఎవడైనా ఏమన్నా అన్నాడా? మీకు భద్రత ఏం కల్పించలేదా? మీరేమైనా కేసు పెడితే తీసుకోలేదా? నిజంగా చదువుకున్న వాళ్ళమా లేకపోతే సర్లే. ఒకటైతే వాస్తవం, వైద్య వ్యవస్థ, విద్యా వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తప్పితే ఎవ్వరు కూడా సరి చేయలేరు. చేసినా కూడా ప్రభుత్వానికి అదనపు భారం. ఆ భారాన్ని ఏ ప్రభుత్వం భరించలేదు, ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పితే. నేను నిజమే చెప్తుంది, because ఎందుకంటే ఆరోగ్యశ్రీ ద్వారా నా కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరిందో నాకు తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను మాట్లాడుతున్నాను, మీలో ఒకటి ఎవరైనా మాట్లాడవచ్చు. నాకు లబ్ధి చేకూరింది, ఆ మనోవేదంతో నేను మాట్లాడుతున్నా, ఆ మనోవేదంతో నేను మాట్లాడుతున్నా. అర్థమైందా? మీ ఇంట్లో మంచి జరిగిందంటే మీ ఇంటి గురించి ఆలోచించకుండా ఊర్లో అందరూ సమస్యల మీద ఎత్తుకుంటే ఇట్టాగే ఉంటుంది. ఊర్లో అన్ని సమస్యలు కావాలి.